అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఇప్పుడు మధ్యాహ్నం భోజనము, మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదాత ఉండారు. అన్నదాత ఎవరు కాదు, వీళ్ళే ముల్బాగల్ ఇంకా వచ్చినారు చూడండి. పొద్దున్న ఈ బిడ్డ అన్నదానం చేసింది, నేను చెప్తుంది కదా, సంపూర్ణ అని చెప్పేసింది. టిఫిన్ అన్నదానం చేసింది ఈ బిడ్డ, వాళ్ళ మరిది పేర్ల. వీళ్ళు వచ్చి ఈ బిడ్డకి చెప్పే కూడా బాధ అనిపిస్తుంది. చిన్న వయసుకి వాళ్ళ హస్బెండ్ యాక్సిడెంట్లో ఇది ఎక్స్పైర్డ్ అయినారు. 1 year death anniversary. దానికి ఈ బిడ్డ వాళ్ళ వైఫ్ అన్నదానం చేసినారు మన ఆశ్రమానికి. ఇప్పుడు వచ్చేసింది, అవ్వాతాతలకు అందరూ కూడా భోజనం పెట్టాలా అని చెప్పేసి అది చేసినారు. స్వాతి అని చెప్పేసి ఈ బిడ్డ పేరు వచ్చేసింది. వీళ్ళిద్దరూ అన్నదాతలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమేమి చేసినారో వడ్డిస్తాను చూడండి ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి, అన్నదాతలకి ఇప్పుడు అన్నదాత చెప్తాము, ఏమేమి వడ్డించినారు అని అడుగుతుంది చెప్తారు వచ్చేసిందే. స్వాతికి సంపూర్ణకి ఇద్దరికి అన్నదాత చెప్తాము. వాళ్ళ యజమాని పేర్ల ఈ పొద్దున్న అన్నదానం చేసిండారు. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని, స్వాతిని, సంపూర్ణని, వాళ్ళ బిడ్డని అందరినీ కూడా చల్లగా కాపాడాలని, వాళ్ళ ఫ్యామిలీలందరినీ కూడా శ్రీకృష్ణ భగవాన్ని వేడుకుంటున్నాము. అదే మరి అవ్వాతాతలంతా కూడా ఆశీర్వదిస్తారు చూడండి. అమ్మ, వాళ్ళిద్దరిని ఆశీర్వదించండి అమ్మ, అబ్బా.
అమ్మ, నూరేళ్ళు బాగుండాలి.
దీర్ఘాయుష్మాన్ సుమంగళిగా ఆరోగ్యంగా, ఆరోగ్య సుఖ సంపద బాగుండమ్మా. కృష్ణ పరమాత్మ మేలు చేస్తాడు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్, సుమంగళిగా ఆరోగ్యంగా ఉండమ్మా కృష్ణ. రామ.
అన్నం. అన్నం. పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే. చెప్పండి మా, ఏం భోజనము?
ఉడుకుడుకు అన్నము, బఠానీ మసాలా అంతా వేసి మసాలా చారు, పూరి, పల్లెము పూరీలకి, పాయసము, అంటిపండు, అప్పళము, ఒక్క ఆకు, మజ్జిగ అంతా భోజనానికి ఇంత పెట్టిండారు అమ్మోళ్ళు, తింటా ఉన్నాము.
అమ్మా. ఏదమ్మా నీ హెయిర్ స్టైల్? ఇట్లా తిరుగుమా. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మమ్మ కొత్త హెయిర్ స్టైల్. తాత, మీరు చెప్పండి తాత.
అమ్మా, మజ్జిగ, అప్పళము, పాయసము, ఇది కూటు, అంటిపండు, పూరి, అన్నము అంతా పెట్టిండారు.
తాత.
మా అమ్మ కడుపారా తింటా ఉండమ్మా, భోంచేస్తా ఉండమ్మా.
అంతేనండి.
స్వాతి, సంపూర్ణ మాకు ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు చాలా thanks రా. Thank you so much. మీరు ఆశ్రమానికి కూడా వచ్చినారు, మాకు చాలా ఇష్టమైంది వచ్చేసిందే. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.